హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మదీఫలరసాయనం గురించి అయితే చెప్తున్నాను. ఈ జ్యూస్ వల్ల అయితే చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఈ జ్యూస్ దేనికి యూజ్ చేస్తారు, ఎలా యూజ్ చేస్తారు అనేది కూడా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది పెద్ద బాటిల్ అనమాట. చిన్న బాటిల్స్ కూడా ఉంటాయి. ఇదైతే ఫోర్ ఫిఫ్టీ ఎంఎల్ అనమాట. వన్ ఫిఫ్టీ ఎంఎల్ కూడా అయితే ఉంటాయి అనమాట. ఈ బాటిల్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇది మనకి ఏ ఆయుర్వేదం షాప్స్లో అయినా దొరుకుతుంది, మెడికల్ షాప్స్లో కూడా దొరుకుతుంది అనమాట. చిన్న బాటిల్స్ ఉంటాయి, అవి తీసుకుంటే బెటర్. ఇదైతే ఎక్కువ రోజులు వస్తుంది. అదైతే వన్ ఫిఫ్టీ ఎంఎల్ అయితే కొంచెం తక్కువ వస్తుంది. కానీ చాలా బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. చిన్నపిల్లల నుంచి పెద్ద వరకు వరకు ఎవరైనా యూజ్ చేయొచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం యూజ్ చేయకూడదు. ఎందుకంటే ఇది షుగర్ అంటే ఫ్రూట్స్ వాటితో చేస్తారు కాబట్టి ఇందులో షుగర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు అయితే యూజ్ చేయకూడదు అనమాట దీన్ని. దీనివల్ల ఉపయోగాలు ఏమున్నాయో చూద్దాము. ఇదైతే జీరా, ధనియా, మాదీఫల్ అండ్ ఇంకా వీటితో లెమన్ వీటితో చేస్తారనమాట దీన్ని అయితేనే. దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే ప్రెగ్నెన్సీ లేడీస్కి వామిటింగ్స్ అవుతాయి కదా, అవి వికారంగా ఉన్నా కూడా దీన్ని ఒక టూ స్పూన్స్ వాటర్లో మిక్స్ చేసుకుని అయినా తాగొచ్చు, చేతిలో వేసుకుని అయినా తాగొచ్చు అనమాట. ఇది వచ్చేసేసి అజీర్ణం అంటే జే తిన్న ఆహారం కూడా జీర్ణం అవ్వదు కదా, అలాంటి వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, కడుపులో ఉబ్బరంగా ఉండడం, వామిటింగ్స్ అవ్వడం, బాడీలో ఎక్కువ హీట్ ఉన్నా కూడా ఇదైతే తగ్గిస్తుంది అనమాట. దీనివల్ల అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. చిన్నపిల్లల నుంచి ఫైవ్ ఇయర్స్ అక్కడి నుంచి కూడా యూజ్ చేయొచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే కొంచెం పుల్లగా తీపిగా అలా ఉంటుంది అనమాట. చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఈ వీడియోస్ ఇంకా కావాలితే కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి.